అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సీఎం సీటు అతి త్వరలో పోబోతుందని చెప్పి దాదాపు ఒక సంవత్సరం నుండి ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ బాలేదు, రేవంత్ రెడ్డి పైన సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులే కోపంతో ఉన్నారని, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పైన కోపంతో ఉన్నారు, మండిపడుతున్నారు, కొంతమంది అసహనంతో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు. అసలు రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఏందో అర్థమైతలేదు, సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాడు, ఒంటెత్తిపోకడ పోతున్నాడు, ఎవరు చెప్పినా వింటలేడు, ముఖ్యంగా మంత్రులను కలుస్తలేడు, ఎమ్మెల్యేలను కలుస్తలేడు, అన్ని ఓన్ డిసిషన్స్తో రేవంత్ రెడ్డి ముందుకు పోతున్నాడు. రాహుల్ గాంధీ ఒకటి చెప్తే రేవంత్ రెడ్డి ఒకటి చేస్తున్నాడు, రాహుల్ గాంధీ సిద్ధాంతాలు ఒకటి అయితే రాహుల్ గాంధీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి వేరే విధంగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పి రకరకాలుగా ఒక సంవత్సరం నుండి అనేకమైనటువంటి చర్చలు సోషల్ మీడియాలో నడిచినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మార్పు ఉండబోతుందనేటటువంటి నేపథ్యంలోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి పెద్ద బ్లాస్టింగ్ చేసిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి డీకే శివకుమార్ని కలిసిండు పోయి. డీకే శివకుమార్ కర్ణాటకకు సంబంధించినటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి, డీకే శివకుమార్ని ఫ్యామిలీతో పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసేటటువంటి కార్యక్రమం చేసిండు. దాదాపు రెండు గంటల సేపు డీకే శివకుమార్ తోటి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఈ టైంలో ఎందుకు కలిసిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి? ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ భార్యను తీసుకొని మరిపోయిండు. అంటే మంత్రి పదవి కోసమా, వాళ్ళ భార్యకి మంత్రి పదవి రావాలనేటటువంటి ఆలోచనతో పోయిండా? లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఏమని ఆశిస్తున్నాడా? రేవంత్ రెడ్డి కంటే నేను సీనియరు, గతంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ నుండి ఎప్పటి నుండో స్టార్టింగ్ నుండి ఉన్నటువంటి వ్యక్తిని, అందరికంటే నేనే సీనియరు. మరి రేవంత్ రెడ్డి పెత్తనం ఎక్కువైపోయింది, రేవంత్ రెడ్డి వ్యవహారం ఎక్కువైపోయింది, పార్టీలో రేవంత్ రెడ్డి కథ ఎక్కువైపోయింది, మరి ఏంది ఈ పరిస్థితి? Revanth Reddy original Congress party leader కాదు అని చెప్పి ఏమన్నా మాట్లాడిందా? రకరకాల చర్చలు ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి పోయి డీకే శివకుమార్ని కలిసిన తర్వాత కాంగ్రెస్లో రకరకాల ఊహాగానాలు వినబడుతున్నాయి. రేవంత్ రెడ్డి పైన కంప్లైంట్ ఇచ్చిండని, రేవంత్ రెడ్డి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డికి నచ్చలేదని, గత కొద్ది రోజుల నుండి ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డికి పడతలేదని చెప్పి రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ. కానీ నిజమే అనిపిస్తున్నది. ఎందుకు నిజమనిపిస్తుందంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న గండిపేటలో ఒక భారీ బహిరంగ సభ పెట్టిండు. గండిపేటకు మల్లన్న సాగర్కి సంబంధించినటువంటి నీళ్లు తీసుకొస్తారట. తీసుకొచ్చి ఆ చెరువులకు వెళ్ళి హైదరాబాద్కు తాగునీటిని పట్టుకొస్తారట. మల్లన్న సాగర్ నుండి ఇరవై టీఎంసీల నీళ్లను రేవంత్ రెడ్డి గండిపేట చెరువు పట్టుకొస్తారనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అట్లనే గోదావరికి సంబంధించినటువంటి నీళ్లను ఇప్పుడు హైదరాబాద్కు తీసుకొచ్చి హైదరాబాద్లో మొత్తం తాగునీటి వేస్తా, మొత్తం హైదరాబాద్ అసలు తాగునీటి సమస్య లేకుండా వేస్తా, అందరూ గోదావరి నీళ్లు తాగాల్సిందే, అవసరం అనుకుంటే ఇంకా నీళ్లను ప్రక్షాళన చేస్తాం, అంటే ప్యూరిఫై చేసి పబ్లిక్కి మేము నీళ్ళు వదులుతామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట.
సరే, ఇరవై టీఎంసీలు అని చెప్తున్నాడు, అంతా ఓకే. అయితే గోదావరి నీళ్ళు ఇక్కడికి తీసుకొస్తాం చెరువుకు అని చెప్పి చెప్తున్నాడు. శంకుస్థాపన పనులకు కూడా ఆల్రెడీ ఇన్విటేషన్ కార్డులు కూడా కొట్టించిండు. నిన్న పేపర్లలో మొత్తం వి సిక్స్ వెలుగు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, సాక్షి పేపరు, ఈనాడు పేపరు, తర్వాత అదేంది ఆంధ్ర ప్రభ పేపరు, ఇట్లా పేపర్లు చూసుకుంటూ పోతే అనేకమైనటువంటి పేపర్లలో నిన్న రేవంత్ అన్న యాడ్స్ వేయించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు ఒక యాడ్ వేయించినప్పుడు ఆ శాఖకి సంబంధించినటువంటి మంత్రి యాడ్ కూడా వేపియాలి కదా. ఇప్పుడు రేవంత్ అన్న చేయబోయేటటువంటి పని ఏంది? ఇరిగేషన్ పనులు. ఇరిగేషన్ అంటే నీళ్లకు సంబంధించి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి పనులు. మరి నీళ్ల శాఖ మంత్రి ఎవరు? I mean irrigation శాఖ మంత్రి ఎవరు? నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో అసలు ఈ పేపర్లలో ఉందా? ఎక్కడన్నా కనబడ్డదా? ఇది వెలుగు పేపరు. వెలుగు పేపర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో ఉందా? ఏమని పెట్టిన? గోదావరి తాగునీటి సరఫరా పథకం ఫేజ్ టూ అండ్ త్రీ మరియు ఉస్మాన్ సాగరు, హిమాయత్ సాగరు ఆ జల ఇదేంది జలాశయాలను ఆ నింపడం ద్వారా మూసీ నది పునర్నిర్మాణం ఏదో ఏదేంది పునర్జీవనం పునర్జీవనం శంకుస్థాపన కార్యక్రమం అని చెప్పి రేవంత్ అన్న ఆయన పేపర్లో యాడ్ వేయించేటటువంటి కార్యక్రమం చేసిండు. మరి పేపర్లో ఇంత పెద్ద పెద్ద యాడ్లు వేయించినప్పుడు అట్లీస్ట్ ఇరిగేషన్ శాఖ మంత్రికి సంబంధించినటువంటి ఫోటో ఉండాలి కదా. అసలు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో లేకుండా అన్ని పేపర్లలో యాడ్ వేయించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇగో భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి, తర్వాత శ్రీధర్ బాబు IT శాఖ మంత్రి, తర్వాత ఎవరు దామోదర్ రాజనరసింహ ఆయనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, తర్వాత పొన్నం ప్రభాకరు ఆయన రోడ్డు రవాణా శాఖ మంత్రి, తర్వాత వివేక్ వెంకటస్వామి ఈ పేపర్ ఓనరు, ఆయనకు వేరే శాఖ ఇచ్చారు మన మంత్రి అయినప్పుడు. అసలు ఇరిగేషన్కి సంబంధం లేనటువంటి మంత్రుల ఫోటోలేమో పేపర్లలో స్వాగ ఏది స్వాగతం సుస్వాగతం అని చెప్పి ఆహ్వానించేటటువంటి ఫోటోలో వేసిర్రు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ శాఖ మంత్రి కదా, ఆయన ఫోటోనే లేదు. అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డి మధ్య ఉన్నటువంటి గ్యాప్ ఈ ఫోటోలు చూస్తే అర్థమవుతుంది, ఈ పేపర్ చూస్తే అర్థమవుతుంది. నిజంగానే వాళ్ళ మధ్యలో పంచాయతీ ఉంది, నిజంగానే వాళ్ళ మధ్యలో ఈ మధ్యకాలంలో విభేదాలు వచ్చినాయి, వా ఈ మధ్యకాలంలో వాళ్ళ మధ్యలో పంచాయతీ వచ్చింది. ఇప్పుడు మల్లన్న సాగర్లోకి వెళ్ళి ఇరవై టీఎంసీల నీళ్ళ నీటి పట్టుకొస్తారట. ప్రాజెక్టు ముఖ్యాంశాలు, ప్రాజెక్టు ద్వారా మల్లన్న సాగర్ రిజర్వాయర్ నుండి ఇరవై టీఎంసీల నీటిని తరలించడం జరుగుతుంది. తాగునీటి అవసరాల కోసం పదిహేడు పాయింట్ యాభై టీఎంసీలు ఉస్మాన్ సాగర్ హిమా ఏంది హిమాయత్ సాగరు చెరువులో నింపి మూసీ నదిని పునర్నిర్మాణానికి మేము చేస్తాం. మేము మూసీకి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో వాటిని ప్రక్షాళన చేస్తాం, కొబ్బరి నీళ్ళ లెక్క చేస్తారట. ఆ మూసీ నీళ్ళు ఉంటాయి కదా, దాన్ని ప్యూరిఫై చేసి అప్పుడు నీళ్లు తాగునీటికి వదులుతారట.
దీనికి దాదాపు ఒక లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఈ ప్రాజెక్టు డిఫరెంటు, మొత్తం మూసీ ప్రక్షాళన చేయడానికి, మూసీ సుందరీకరణ చేయడానికి. ఇప్పుడు ఆ మూసీ సుందరీకరణ చేసి దాంట్లో బోట్లు తిప్పుతారట, బోట్లు పడవలు తిప్పుతారట. తిప్పడానికి ఎంత కాదన్నా ఒక యాభై వేల నుండి లక్ష కోట్ల రూపాయల ఖర్చు పెట్టడానికి రెడీ అవుతున్నారు ఇప్పుడు. ఇది సపరేటు, గోదావరి నీళ్లు హైదరాబాద్కి తీసుకొచ్చుడు సపరేటు, మళ్ళీ ఈ వ్యవహారం సపరేటు. సరే, అంత మంచిగానే చేస్తుర్రు. గతంలో కేసీఆర్ కూడా నేను మల్లన్న సాగర్ నీళ్లు హైదరాబాద్ పట్టుకొస్తా, పట్టుకొచ్చి తాగునీటి మొత్తం హైదరాబాద్ అంతా అవే నీళ్లు తాగాలి, హైదరాబాద్లో నీళ్ళ కొరత లేకుండా చేస్తా అని చెప్పిండు కేసీఆర్. ఎంత పదవీ కాలం ముగిసిపోయింది, ఓడిపోయిండు, సైడుకు జరిగిండు. కేసీఆర్ చేసేటటువంటి పని ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. రేవంత్ రెడ్డికి ఈ విషయంలో హ్యాట్స్ ఆఫ్ చెప్తాం, ఓకే. కానీ ఇదేంది కథ? ఇప్పుడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూడా వేయించిండు యాడ్. ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూడా అట్లీస్ట్ ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి ఫోటో లేదు. ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రి, ఆయన ఫోటో లేకుండా యాడ్ వేయించేటటువంటి కార్యక్రమం చేసిందంటే దీంట్లో ఏం జరిగి ఉండొచ్చు, దీంట్లో ఏమై ఉండొచ్చు? ఇది రకరకాలుగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఒక వార్త సోషల్ మీడియాలో ప్రధానంగా చక్కర్లు కొడుతుంది ఏంటంటే, ఉత్తమ్ వర్సెస్ రేవంత్ సీఎం మార్పు ఊహాగానాల నేపథ్యంలో తారాస్థాయికి చేరిన విభేదాలు, మూసి పునర్జీవం ఆ పునర్జీవమే మూసి పునర్జీవం పనులు శంకుస్థాపన ప్రకటనలో ఉత్తమ్ ఫోటో మాయం. లేదు, మాయమే కదా, అసలు ఫోటోనే లేదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోనే లేదు. ఇరిగేషన్ శాఖ మంత్రి ఫోటో లేకుండా సంబంధం లేని మంత్రుల ఫోటోలు, వీళ్ళకి సంబంధమే లేదండి. వీళ్ళకి అసలు సంబంధం లేనటువంటి వ్యక్తులు వీళ్ళంతా. ఎవరు బట్టన్న కానివ్వండి, లేకపోతే శ్రీధర్ బాబు కానివ్వండి, దామోదర్ రాజనరసింహ కానివ్వండి, లేకపోతే పొన్నం ప్రభాకర్ కానివ్వండి, వివేక్ వెంకటస్వామి కానివ్వండి, వీళ్ళందరూ మంత్రులు. ఈ మంత్రులకు అసలు సంబంధమే లేదు. ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో లేకుండా ఈ పేపర్లలో యాడ్ వేయించిండు రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి ఎంత తెలివికల వ్యక్తో చూడుర్రి. అంటే ఎక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీటును కాజేస్తాడేమో అనేటటువంటి ఆలోచనతోటి, ఉత్తమ్ కుమార్ రెడ్డి నా సీటును లాక్కుంటాడేమో అనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో వద్దన్నాడా? ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏమైనా పోటీ పడుతుండా? లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డి సీఎం సీటును గుంజుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ కుట్రను గ్రహించి రేవంత్ రెడ్డి వద్దని చెప్పిండా? ఇప్పుడు ఇదేం యాడ్స్ ఇప్పించుకునేటటువంటి వ్యవహారం కాదు, ఇది పార్టీ యాడ్స్ కాదు, ఇది అధికారిక యాడ్స్. I mean ఇది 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 అధికారిక కార్యక్రమం, ఇది గవర్నమెంట్ కార్యక్రమం. ఇది గవర్నమెంట్ కార్యక్రమంలో అందరు మంత్రులకు సంబంధించినటువంటి ఫోటోలు ఉండాలా? కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి మెయిన్ శాఖ మంత్రి ఫోటో లేదంటే దీంట్లో ఏం జరిగి ఉండొచ్చు? దీంట్లో ఏం జరిగి ఉండొచ్చు అసలు? ఇది రకరకాలుగా వినబడుతున్న చర్చ. అయితే ఇగో ప్రభుత్వ ఆ అధికార ప్రకటనలో ఉత్తమ్ ఫోటో వేయాలని ఇగో ఆ ప్రభుత్వ అధికారిక ప్రకటనలో ఉత్తమ్ ఫోటో వేయాల్సి వస్తుందని కుట్రకు తెరలేపారు అని చెప్పి ఒక అంశం. నిర్మాణ సంస్థ ద్వారా ఉత్తమ్ ఫోటో లేకుండా పత్రికలలో శంకుస్థాపన ప్రకటన శంకుస్థాపన ప్రకటన చేస్తున్నారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో లేకుండానే నిర్మాణాలకు నిర్మాణాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆ సంస్థలకు వి సిక్స్ ఏబిఎన్కి చెప్పి మేము ఇచ్చిందే ఏంటి యాడ్, మీరు ఏం యాడ్ చేయొద్దు అని చెప్పి వాళ్ళే, ఇది గవర్నమెంట్ వాళ్ళే తయారు చేస్తారు ఈ కథ అంతా. గవర్నమెంట్ ఆఫీస్లోనే ఇది మొత్తం తయారైపోతుంది, అన్ని పేపర్లకు పంపుతారు, వాళ్ళు యాడ్స్ ప్రింట్ చేస్తారు అంతే పేపర్లలో, అంతకు మించి ఏం జరగదు. ఇగో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పేరిట మరో రెండు పత్రికలలో అదే ప్రకటన వేయించిన రేవంత్. ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ మీకు ఎరికైనా? బీఆర్ఎస్లోకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తి అనుకుంటా ఆయన ప్రకాష్ గౌడ్ అంటే, ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. తర్వాత గత ఏడాది కాలంగా రేవంత్ రెడ్డి పర్సనల్ అపా పర్సనల్ అపాయింట్మెంట్ ఇవ్వని రాహుల్ గాంధీ. ఎస్, ఇది నిజమండి. గత ఏడాది నుండి అంటే సంవత్సరం నుండి రేవంత్ రెడ్డికి ఆ రాహుల్ గాంధీ పర్సనల్ అపాయింట్మెంట్ ఇస్తలేడు, పర్సనల్గా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని కలుస్తలేడు, ఇది వాస్తవము. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాత్రం అడగ్గానే దొరుకుతున్న రాహుల్ అపాయింట్మెంట్. ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఫోన్ చేస్తుంటారు, రాహుల్ గాంధీ ఫోన్ కూడా లేపుతుండు, సార్ ఒకసారి కలవాలంటే తక్కువ రమ్మని కూడా చెప్తున్నట. రేవంత్ రెడ్డికి మాత్రం అపాయింట్మెంట్ కూడా దొరికేటటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి డీకే శివకుమార్ని కలిసిన తర్వాత నిన్న రేవంత్ రెడ్డి యాడ్స్ కట్ చేయించిండు. అసలు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోనే పెట్టలే. నాకు తెలిసి ఏ రాష్ట్రంలో కూడా ఆ శాఖ మంత్రి లేకుండా ఆ శాఖకు సంబంధించినటువంటి పనులు కావు కావచ్చు. మన తెలంగాణలోనే మన తెలంగాణలోనే ఇరిగేషన్ శాఖ పనులు అవుతుంటే ఇరిగేషన్ మంత్రి ఫోటో లేదు ఆహ్వాన పత్రికలో, ఆహ్వాన యాడ్లో. ఇది సోషల్ మీడియాలో కొంత చక్కర్లు కొడుతున్నటువంటి వార్త. ఏం చెప్దాం ఇక దీనికి, ఇంకే ఇంకేం మాట్లాడతాం? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో లేదంటే కాంగ్రెస్ పార్టీ మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి, వీళ్ళు చేసేది ఇరిగేషన్ పనులు, ఆ శాఖ ఫోటో లేదంటే ఏం చెప్పాలా? చూద్దాం ఏం జరగబోతుందో. కానీ చాలా గ్యాప్ వచ్చింది అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. మ్యాక్సిమం రేవంత్ రెడ్డిని దింపే పనిలోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. రేవంత్ రెడ్డి ప్లేస్లోకి ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చే అవకాశం ఉందనేది కూడా కొంత వినబడుతున్న చర్చ. రెండున్నర సంవత్సరాల తర్వాత ముఖ్యమంత్రి మార్పు జరగబోతుందనేది కొంత వినబడుతున్న వ్యవహారం. అంటే దాదాపు ఇప్పుడు దగ్గర దగ్గర రెండు సంవత్సరాల దగ్గరకు వచ్చారు. ఇప్పుడు ఇది సెప్టెంబర్ కదా అన్న, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, అంటే ఇంకా తీన్ తీన్ మైనే అంటే ఇంకా మూడు నెలలు ఉన్నది. డిసెంబర్ తొమ్మిది అయితే రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. డిసెంబర్ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్, మళ్ళీ జూన్ జూన్ వస్తే ఆరు నెలలు కంప్లీట్ అవుతుంది, అంటే ఒక హాఫ్ ఇయర్ కంప్లీట్ అవుతుంది. అంటే జూన్లో మ్యాక్సిమం చేంజెస్ ఉండొచ్చు, జూన్లో మారొచ్చు అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. మ్యాక్సిమం ఈ ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోతే రేవంత్ రెడ్డి పదవి పోవచ్చు అనేది కూడా కొంత వినబడుతున్న వార్త. కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పుడు రేవంత్ రెడ్డి కొంపముంచడానికి రెడీ అయిండు. కానీ రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డిని స్కిప్ చేయడానికి రెడీ అవుతున్నాడు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏం కాదు. ఎందుకేం కాదంటే Uttam Kumar Reddy Congress party senior leader. Uttam Kumar Reddy ఏమైనా చేయగలుగుతాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డితో ఏదన్నా అవుతుంది.
రేవంత్ రెడ్డి ఏదో ఉత్తమ్ కుమార్ రెడ్డిని పక్కన పెట్టి అనుకుంటుండు, కానీ హైలీ ఇంపాసిబుల్. ఉత్తమ్ కుమార్ రెడ్డి వెనకాల రాజగోపాల్ రెడ్డి కూడా ఉన్నాడు. అప్పట్లో ఒక మాట అన్నాడు, మీకు గుర్తుందా? రాజగోపాల్ రెడ్డి, నా నాలుక మీద మచ్చ ఉంది, ఉత్తమన్నా నువ్వు ఎప్పటికైనా ముఖ్యమంత్రి అవుతావని చెప్పిండు. ఎప్పటికైనా ముఖ్యమంత్రి అవుతావు అన్నాడు. ఇప్పుడు అదే జరుగుతుంది. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఫోటోల పంచాయతీ తెరపైకి వస్తుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి డీకేని కలుసుడితోటే కథం రేవంత్ రెడ్డి ఆ ఫోటోలలో మొత్తం తీపిచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు.